Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Welcome to iDream. Hyderabad వ్యాప్తంగా నైట్ మొత్తం దంచి కొట్టిన వర్షం, రాత్రి పలు చోట్ల అనుకోకుండా అంటే ఎలాంటి సూచనలు లేకుండా వర్షం అనేది రావడం జరిగింది. తెల్లవారే వరకు కూడా పలు ప్రాంతాల్లో వర్షం అనేది కొట్టడం జరిగింది. మనకు హైదరాబాద్ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, బాలనగర్, అమీర్పేట్, ఖైరతాబాద్, పంజాగుట్ట, సైదాబాద్ ఇలా చూసుకున్నట్టయితే హైదరాబాద్ మొత్తం మీద రాత్రంతా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా వర్షం కొనసాగుతూనే ఉంది. అయితే ఇవాళ కూడా హైదరాబాద్ మొత్తం మీద దట్టమైన వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ బయటికి అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకూడదనే సూచనలు కూడా చేస్తున్నారు. అలాగే మన హైదరాబాద్ చుట్టుపక్కల చూసుకున్నట్టయితే కూడా డిస్టిక్ జిల్లాల వారీగా కూడా తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జగిత్యాల, మెదక్, నల్గొండ, సూర్యాపేట ఇలా కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షం అనేది కురవడం జరుగుతుందని చెప్పేసి వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. వాహనదారులైనా సరే, పాదచారులైనా సరే, బిజినెస్ కోసం బయటికి వెళ్ళే వాళ్ళైనా అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకూడదని చెప్పేసి రెయిన్ అలర్ట్ శాఖ అయితే జారీ చేయడం జరిగింది. మరి కొద్ది గంటల పాటు కూడా ఈ వర్షం అనేది కొనసాగేటట్టు కనబడుతుంది. అందుకనే చూసుకొని ప్రయాణాలు చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గమనించినట్లయితే మనం ఇక్కడ ఎల్బీనగర్ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ కారు, BMW car నీటిలోనే సైలెన్సర్ వరకు మునిగిపోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే కారు ఇక్కడ వదిలేయడం జరిగింది అనమాట. ఎప్పుడైతే సైలెన్సర్లోకి నీళ్లు పోతాయో ఇంజన్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. దానివల్ల కారు అనేది ఇంజన్ స్టార్ట్ కాదు కాబట్టి నీటిలోనే వదిలేసిపోవడం జరిగింది. ఇలా అనేక ప్రాంతాల్లో, హైదరాబాద్ మొత్తం మీద అనేక ప్రాంతాల్లో రోడ్డు మీద నీటి ప్రవాహం అనేది వరదల్లాగా ప్రవహించడం జరుగుతుంది. వాహనాలు ఉన్న వాళ్ళు టూ వీలర్ అయినా సరే, ఫోర్ వీలర్ అయినా సరే, ఆటో వాళ్ళైనా సరే నీటి ప్రవాహం తక్కువగా ఉందని అంచనా వేసుకొని నీటి నుంచి ప్రయాణం చేయడం ఎంత మాత్రం తగదని మనం అనుకోవచ్చు. ఎందుకంటే తక్కువగా ఉంది, మనం రెగ్యులర్గా వెళ్ళే రోడ్డే కదా అని చెప్పేసి మనం కామన్గా నేను రోజు ఇదే రూట్లో తిరుగుతుంటా, ఆఫీస్కి వెళ్తుంటా, ఇంటికి వస్తుంటా అని చెప్పేసి మనము ఒక గుడ్డి నమ్మకంతో ప్రయాణం చేయకూడదు. నీటిలో ఇరుక్కుపోతే మాత్రం వేలకు వేలు మనము ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కార్ల విషయం, ఈ BMW car ఒక్కసారి ఆలోచించుకుంటే దీనిది మినిమం సర్వీసే 20-30 వేలు ఉంటుంది జనరల్ సర్వీస్. అలాంటిది ఇప్పుడు నీటిలో మునిగిపోయింది. ఇప్పుడు ఈ సైలెన్సర్లోకి నీళ్లు పోయి ఇంజన్లోకి వాటర్ వెళ్ళిపోవడం వల్ల ఇది జనరల్లో చూసుకున్నా కూడా ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి అంచనా వేయండి. సో దీనివల్ల ఏంటంటే ఈ వర్ష కారణంగా అంటే నిన్నమన్న ఎండలు బాగా కొడుతున్నాయి. ఒక విధంగా చూసుకుంటే ఇది ఊరటనిచ్చే విషయం అనే మనం చెప్పుకోవచ్చు. కానీ ఏదేమైనప్పటికీ నైట్ కంటిన్యూగా తెల్లవారిన దాకా వర్షం కొట్టడం వల్ల వరద ప్రవాహం అనేది రోడ్డు మీద నిలబడింది అనమాట. అంటే ఒక చిన్న కాలువల్లాగా నిలబడిపోయినాయి అనమాట. పెద్ద వెహికల్సే టైర్లు మినిమం ఒక 1 ఫీట్ 2 ఫీట్ వరకు మునుగుతున్నాయి. అంటే చిన్న చిన్న వెహికల్ 2 ఫీట్స్ అంటే ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనం. చిన్న ఆటో వెళ్ళినట్టయితే కూడా 2 ఫీట్లు అంటే ఆల్మోస్ట్ గేర్ బాక్స్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో వాహనాలు కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. దాదాపుగా ప్రయాణికులు అయితే ఇబ్బంది పడతారు. కాబట్టి వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరించింది. కొన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ కూడా చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎంతో అర్జెంట్ అయితే తప్ప బయటికి వెళ్ళకూడదు, చూసుకొని బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే వాతావరణ శాఖ తెలియజేస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.